Hi friends, welcome back to our channel Sunita Home. చూసారా, మనం మొన్న మొత్తం అన్నీ కట్ చేసిన తర్వాత వచ్చే మొగ్గలు చిగుర్లతో సహా మొగ్గలతో సహా వచ్చేసాయి మొత్తం. ఇంకోటి మనం ఇలాగా ఆకులు ఇవి ముదురుకున్నాయి చూసారా, ముదిరిపోయిన ఆకులు ఇవి కట్ చేసుకోవాలి. ఇంకోటి ఇవి లేత ఆకులు ఇప్పుడు వచ్చినవి చూసారా, చిగురు తెలిసిపోద్ది క్లియర్గా మనకి ఆకు. చూసారా, ఇది ముదరాకు, ముదరాకులు మనం తెంపించుకోవాలి. ఈ లేత ఆకులు అయితే మనం తెంపకూడదండి, ముదరాకులే తెంపుకోవాలి. ఒకటి ఇవి తెంపించుకోవడమేని, ఇలా తెంపించుకోవడమే అంతే, చాలా సింపుల్. ఇలా ఒక్కొక్కటి తీసినా పర్వాలేదు. ఇంకా చూసారు కదా, ఇప్పుడు మరి దీనికి చాలా సింపుల్ అయిన ఫెర్టిలైజర్ ఒకటి ఇచ్చుకుందాం. బాగా మొగ్గలు విరగ కాస్తాయండి. మొన్నే నేను ఈ యాష్ వేసాను చూసారు కదా, పొయ్యి బుగ్గి చాలా బాగా పనిచేసిందండి. అందుకే చెట్టు నిండా మొగ్గలు వచ్చేసాయి చూసారా, మొత్తం చెట్టు అంతా మొక్క అన్నిటికీ మొగ్గలు వచ్చేసాయి మొత్తం. ఇంకోటి చిగురు మొగ్గలు గుత్తులు గుత్తులుగా వచ్చాయి చూసారా, మొగ్గలు ఇలాగా వస్తాయి కదా, చూసారు కదా. దీనికి ఫెర్టిలైజర్ ఇప్పుడు చూపిస్తాను. చాలా సింపుల్ అండి. చూసారు కదా, ఇదేటో అట్లు ముద్దండి, ఇంకేం కాదు. బాగా పులు పులిసింది కదా, పులిసిపోయింది మరి ఉంచానండి. అలాగా త్రీ డేస్ ఉంచాను. చూసారు ఎంత పులిసిపోయిందో, నొరగ ఎలాగొస్తుంది చూసారు కదా. ఇది డైల్యూట్ చేసుకొని ఇప్పుడు ఈ మల్లి మొక్కలకి ఇచ్చుకుందాం, చాలా బాగా పనిచేస్తుంది. చూడండి చూపిస్తాను. ఇంకోటి డైల్యూట్ చేసుకుందాం. చూసారా నొరగ ఎలాగొచ్చిందో. ఈ దీన్ని నింపుగా వేసుకుందాం అండి, వాటర్ దీన్ని నింపుగా వేసుకుందాం. ఇది కొంచెం ఇచ్చినా బలమే మొక్కలకి. ఒక్కొక్క గిన్నెడు ఒక్కొక్క గిన్నె చొప్పున వేసుకుందాం. తులసి మొక్క చూసారు ఎంత బాగా వేసిందో. కొంచెం కొంచెం వేసుకుందాం, దీనికి వేసుకుందాం అండి. ఇందులో లిల్లీ, ఇగో ఈ ప్లాంట్ అండి, ఇది జాస్మినా ఏంటి, మంచి స్మెల్ వస్తుంది ఇది కూడా. ఇగో అందరికీ తెలిసిందేని, చూసారు కదా ఎంత మంచి స్మెల్ ఇది. దీనికి వేసుకుందాం మల్లి మొక్కకి. చూసారా ఎన్ని మొగ్గలు అయిపోయాయండి, పువ్వులు పూసాయి. ఇంకోటి మళ్ళీ పోస్తాయి. మనం ఇప్పుడు ఇచ్చాం కదా, అగో చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అయిపోయాయి చుట్టూ.
చూసారా, ఇది మంచి స్మెల్ అండి. ఇది ఇది దీని పేరు సరిగ్గా గుర్తులేదు నాకు. ఇంకా మంచి వాసన వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.